భూ సదస్సులో మాట్లాడుతున్న తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గోపాల్, నారాయణపేట శాసనసభ్యులు శ్రీమతి పర్ణికారెడ్డి, కుంభం శివకుమార్ రెడ్డి, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ are Venkatramulu, C P M నాయకులు జి వెంకట్రామరెడ్డి, హనుమంతు, బలప్ప, అంజిలయ్య గౌడ్, బలరాం, కాంగ్రెస్ నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే పట్టాలు ఖచ్చితంగా ఇప్పిస్తానని మాట ఇచ్చారు.
లాక్కొని చూసినటువంటి పరిస్థితిలో మీరందరూ కూడా ఐకమత్యంగా నిలబడి కుల మతాలకు అతీతంగా, రాజా రాజకీయాలకు అతీతంగా ఒక వేదిక మీదకి వచ్చి అందరం ఐకమత్యంగా ఉండి పోరాడి ఆ రోజు భూములు అనేది నిలుపుకోవడం జరిగింది. మనమంతా ఐకమత్యంగా లేకపోతే, మీరంతా ముఖ్యంగా రైతులుగా ఐకమత్యంగా లేకపోతే వాస్తవంగా ఈ భూములు మనకు దక్కేది కాదు. మరికల్లో చూసాం, దాదాపు మూడు సంవత్సరాల క్రితము మరికల్లో వాళ్లకు అప్పుడు ఇందిరమ్మ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది కాలంలో దాదాపు నూట యాభై ఐదు ఎకరాలు పట్టాలు ఇచ్చిండ్రు. నూట యాభై ఐదు ఎకరాలు అప్పటి ప్రభుత్వం ఇస్తే ఇప్పటి వరకు వాళ్ళు ఆ భూమి మీదే ఉన్నారు. వాళ్ళకు పట్టా పాస్ పుస్తకాలు వచ్చినాయి, బ్యాంకు లోన్లు వచ్చినాయి, అన్ని రకాల హక్కులు కలిగినటువంటి వాళ్ళని గత తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజేందర్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి భూములు లాక్కోవాలని చెప్పి అభివృద్ధి పేరుతోన మంజూరు కాకుండా నూట యాభై ఐదు ఎకరాలు ఖాళీ చేయాలని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళ భూముల చుట్టూ మొత్తం కంచె వేసి శిలాఫలకాలు వేసి ఆ భూముల నుండి వాళ్ళంతా కూడా బయటికి వెళ్ళగొట్టి ఆ భూములను బీడు భూములుగా మార్చినటువంటి ఘనత రాజేందర్ రెడ్డి గారు. అట్లాంటి భూములు వాళ్ళంతా చదువురానటువంటి వాళ్ళు, అమాయకులు. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా వాళ్ళందరూ ఒక్కటయ్యి, ప్రజాప్రతినిధులు ఒక్కటయ్యి ఎట్టని చేసి ఆ భూములు లాక్కోవాలని చెప్పి అందరూ ఐక్యమ వాళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చి ఆ భూములు లాక్కోవాలనే ప్రయత్నం చేయడం జరిగింది. అప్పుడు మేము వ్యవసాయ కార్మిక సంఘంగా అక్కడ వాళ్ళ దగ్గర పరిశీలన చేసిన తర్వాత న్యాయంగా రా ఉన్నటువంటి భూమిని ఎందుకు లాక్కుంటారు, ఏ విధంగా లాక్కుంటారు అని చెప్పి ప్రశ్నించి వాళ్ళంతా కూడా అక్కడ ఐకమత్యంగా చైతన్యవంతం చేసి చివరికి ఆ భూముల మీదకి వెళ్ళి భూములని సాగు చేసి పంటలేసి ఈ రోజు వాళ్ళంతా కూడా అక్కడ పంటలు తీసుకోవడం జరిగింది. ఒక నెల రోజుల పాటు వాళ్ళు రోడ్డు మీద నిరాహార చేశారు. అప్పుడు మన శివకుమార్ సార్ గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ప్రత్యక్షంగా పాల్గొని ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ